Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లె టమాటా దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 11వ తారీఖు 7వ నెల 2025 శుక్రవారం. ఈ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీల్లో అయితే భారీగానే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఇది జిఎస్టీ మండి భాగ్యలక్ష్మి అండి. ఈ జిఎస్టీ మండి అన్ని మండీలకి అయితే, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే బాక్సులు అయితే దిగుమతి అవుతాయి. నైట్ అయితే సరుకు దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. ఇది నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 670 రూపాయలు అయితే మదనపల్లి మార్కెట్ టాప్ రేట్ 670 రూపాయలు పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి దిగుమతి.